మన వేలితో మన కన్నునే పొడవడానికి ప్రయత్నించింది టర్కీ. ఆపరేషన్ సింధూర్తో ఉగ్రస్థావరాలను కూల్చిన కొద్ది గంటలకే పాక్ మూడు వందల యాభై డ్రోన్లతో దాడికి దిగితే వాటిని మన సైన్యం డెస్ట్రాయ్ చేసింది. అయితే ఆ డ్రోన్స్ టర్కీకి చెందినవే అని నిర్ధారణ అయింది. పాకిస్తాన్కి డ్రోన్స్తో పాటు సైనికుల్ని, శిక్షణ సిబ్బందిని కూడా టర్కీ పంపినట్లు నిఘా వర్గాలు తెలిపాయి. డ్రోన్స్ తయారీలో వాడే ముడి సరుకులు, అల్యూమినియం మన దేశం నుండే దిగుమతి చేసుకుని వాటిని మనపైనే ప్రయోగించింది. రెండు వేల ఇరవై మూడులో భూకంపం ధాటికి వణికిపోయిన టర్కీకి ఆపరేషన్ దోస్త్ పేరుతో అపన్నహస్తం అందిస్తే వెన్నుపోటు పొడిచి పాకిస్తాన్కి బహిరంగంగానే మద్దతు తెలిపింది. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో బాయ్కాట్ టర్కీ వైరల్ అవుతోంది. భారతీయ పర్యాటకులు టర్కీ పర్యటనలు రద్దు చేసుకున్నారు. Online travel booking platforms Make My Trip, ixigo టర్కీకి సంబంధించిన బుకింగ్ నిలిపివేస్తున్నట్లు ప్రకటించాయి. పూణే యాపిల్ వ్యాపారులు టర్కీ యాపిల్స్ని బహిష్కరించారు. జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ టర్కీకి చెందిన ఇనోన్ యూనివర్సిటీ ఒప్పందాన్ని రద్దు చేసింది. టర్కీకి సంబంధించిన వాణిజ్య ఎగుమతులు, దిగుమతులు నిలిపివేయాలని నినాదాలు వెల్లువెత్తుతున్నాయి.